Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మనందరికీ వచ్చే ఒక అనుమానం అండి. ఆ అనుమానం గురించి చూద్దాం. దైవాంశ సంభూతులు ధర్మమూర్తులు అయిన పాండవులకి ఇన్ని కష్టాలకి కారణం ఏమిటి? పాండవులే కాదు, సాక్షాత్తు పరమాత్మ శ్రీకృష్ణ కూడా చాలా కష్టాలు పడ్డాడు మన దృష్టిలో. మనకంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మల ఫలితంగా కష్టాలు. మరి వీరందరికి కూడా కర్మలు ఉన్నాయా? వాళ్ళంతా కూడా కర్మలు చేశారా? ఇది మరో ప్రశ్న. దీనికి జవాబు ఖచ్చితంగా లేదు. పరమాత్మ దైవాంశ సంభూతులు కర్మలని చేయరు. కర్మలని కావాలని తీసుకుని జన్మ తీసుకుంటారు. ఎందుకంటే భూమి మీద జన్మించాలంటే ఏవో ఒక కొన్ని కర్మలు కనీసం కొన్ని అయినా ఉండాలి అంటారు. మనం కర్మలు చేసుకుని అవి అనుభవించటానికి జన్మ తీసుకుంటాము. దైవాంశ సంభూతులు పరమాత్మ లోక కళ్యాణం కోసం కొన్ని కర్మలను తీసుకుని భూమి మీదకు వస్తారు. వారు చేయవలసిన లోక కళ్యాణం చేసి వారు తిరిగి విశ్వశక్తిలో కలిసిపోతారు. వాళ్ళకి ఇదంతా తెలుసు కాబట్టి అవి కష్టాలు అనిపించవు. మనకి తెలియదు కాబట్టి ఇవి కష్టాలు లేదా ఇవన్నీ సుఖాలు అని అనుకుంటాం. అంతేకాదు, వారికి ఎప్పుడు ఎలా ఈ భూమి మీదకు రావాలి, ఎప్పుడు ఎలా తిరిగి విశ్వశక్తిలో లీనమవ్వాలి తెలుసు. మన విషయంలో చాలా దారుణమైన అంశం ఏమిటంటే, మనం ఏ కర్మల ఫలితంగా ఈ సుఖాలు కష్టాలు అనుభవిస్తున్నామో మనకు తెలియదు. అందుకే అవి సుఖాలుగా కష్టాలుగా అనిపిస్తుంది. కానీ అసలు సత్యం తెలిస్తే సుఖం సుఖాన్ని ఇవ్వదు, కష్టం దుఃఖాన్ని కలిగించదు. ఉదాహరణకి వసువుల జీవితం తీసుకుందాం. వారు జన్మించగానే గంగామాత వారిని నీటిలో పడేస్తుంది. మనకి అది చూస్తే అత్యంత కష్టంగా దారుణంగా అనిపిస్తుంది. కానీ దాని వెనక ఉన్న విషయం అర్థం కాగానే సంతోషం అనిపిస్తుంది. అమ్మయ్య, వారు శాప విముక్తులయ్యారు అని సంతోషిస్తాం. మన విషయంలో కూడా అంతేనండి. ఒక స్వామీజీ ఉదాహరణ ఒకటి చెప్తుండేవారు వాళ్ళ భక్తులకి. ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి నాకు పెళ్లి కాలేదు, నాకు పిల్లలు లేరు అని అడిగితే ఆయన ఈ విధంగా చెప్పేవారు: బహుశా నీవు క్రితం జన్మలో పెళ్లి పిల్లలు వద్దు, సంసారం వద్దు అని పదే పదే ప్రార్థించి ఉంటావు. అంతేకాదు, బహుశా నీకు ఆ జన్మలో ఆధ్యాత్మిక సాధన చేయాలి, ఆ మార్గంలోకి వెళ్ళాలి అనే బలమైన కోరిక ఉండి ఉండేది. అందుకు అనువైన కర్మలు చేసి ఉండి ఉండొచ్చు. ఆధ్యాత్మిక సాధనకి పిల్లలు సంసారం పెద్ద అడ్డుగోడలు. అందుకే ఈ జన్మలో నీకు వివాహం కాలేదు, సంసార భారం లేదు అంటే చక్కగా సాధనా మార్గంలోకి వెళ్ళవచ్చు. ఇది కేవలం నీ నిర్ణయం అని మర్చిపోవద్దు. ఇందులో భగవంతుని ప్రమేయం ఏమీ ఉండదు అని చెప్పేవారు ఆయన. కాబట్టి పెళ్ళి, పిల్లలు, సంపదలు, అధికారాలు అన్నీ మన నిర్ణయాలే. అది తెలియక కష్టాలు అంటాం. అది తెలిసిన వారు అలా అనరు, అనుకోరు కూడా. కష్టాలు సుఖాలు అన్నీ మనం చేసుకున్న రచనలే. ఆ రహస్యం, ఆ సత్యం తెలియగానే మొత్తం అంతా మాయమై మనం కష్టాలకి సుఖాలకి అతీతంగా వెళతాము.
ఒక్కసారి శ్రీకృష్ణ పరమాత్మ అవతారం కానీ, శ్రీరామచంద్రుని అవతార విశేషాలు కానీ, వారి జీవితాలను కానీ గమనించితే ఈ విషయం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలకైనా పెద్ద పెద్ద సంఘటనలకైనా వారు మనలా స్పందించరు. వారి స్పందన అలా ఉండనే ఉండదు. కేవలం వారి బాధ్యత పట్ల మాత్రమే పూర్తి ఏకాగ్రత ఉంటుంది. ఒకసారి గమనించండి, రామాయణం కానీ భాగవతం కానీ చదివితే అర్థమవుతుంది, మహాభారతం కానీ. వారి ఏకాగ్రత చెదరదు. ఆ ఏకాగ్రత చెదరనంత వరకు అందరూ కష్ట సుఖాలకు అతీతులుగానే ఉంటారు. పాండవులను గమనించితే ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వారికి కష్టాలుండవు, సుఖాలు ఉండవు, కేవలం కర్తవ్యం మాత్రమే ఉంటుంది. అందుకే వారికి జీవితం ఒక లీల. ఆ రహస్యం అర్థమైతే మనం కూడా జీవితాన్ని ఒక లీలలా తీసుకోగలం అంటారు.